ఈ రోజుల్లో ఇండస్ట్రీలో ధైర్యంగా మాట్లాడితేనే మన గురించి ఎవరైనా మాట్లాడతారు, లేదంటే తొక్కిపెట్టి నార తీస్తారు. స్టార్ హీరోయిన్ల సినిమాలకు కూడా థియేటర్లు ఇవ్వని పరిస్థితి ప్రస్తుతం మన ఇండస్ట్రీలో ఉంది అంటే నమ్మడం సాధ్యమేనా? లేడీ ఓరియంటెడ్ సినిమాలు చేస్తున్నారు, కానీ అవి ఎంతవరకు కరెక్ట్గా విడుదలవుతున్నాయి, వచ్చిన తర్వాత ఎంతవరకు రిటర్న్ తీసుకొస్తున్నాయి అనే విషయం మీద ఎవరూ మాట్లాడరు. ఇంకా చెప్పాలంటే ఓటీటీ కూడా లేడీ ఓరియంటెడ్ సినిమాలను కొనడానికి పెద్దగా ఆసక్తి చూపించదు. కానీ ఈ విషయం గురించి ఎవరూ ధైర్యంగా మాట్లాడింది లేదు. మా సినిమా సేఫ్, మా సినిమా సేఫ్ అని ఎవరికి వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. ఇన్ని రోజుల తర్వాత ఒక పెద్ద హీరోయిన్ ఈ సినిమాల గురించి మాట్లాడింది. అనుపమ పరమేశ్వరన్ ప్రస్తుతం పరదా అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఈ సినిమా షూటింగ్ అయిపోయి సంవత్సరం అయిపోయింది. విడుదలకు రెడీ అయి కూడా 6 నెలలు దాటింది. కానీ ఇప్పటి వరకు సినిమా ప్రేక్షకుల ముందుకు రాలేదు. రిలీజ్ డేట్ కూడా దొరకలేదు. ఇన్ని రోజుల తర్వాత ఇప్పుడు ఆగస్ట్ 22న సినిమా విడుదల చేస్తున్నాం అంటూ ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు దర్శక నిర్మాతలు. ఆ ప్రెస్ మీట్లో చాలా ఓపెన్ అయిపోయింది అనుపమ. ముఖ్యంగా ఇండస్ట్రీలో జరుగుతున్న అన్యాయం గురించి మాట్లాడింది. లేడీ ఓరియంటెడ్ సినిమాలు ఇక్కడ ఎంత దారుణంగా ట్రీట్ చేస్తారు అనే విషయం మీద కూడా ధైర్యంగా కామెంట్ చేసింది అనుపమ పరమేశ్వరన్. ఒక అమ్మాయి బొమ్మ పోస్టర్ మీద కనిపిస్తే చూడడానికి కూడా ప్రేక్షకులకు ఆసక్తి ఉండదు, కొనడానికి బయర్లకు ధైర్యం ఉండదు, చివరికి ఓటీటీ వాళ్ళు కూడా ముందుకు రారు అంటూ చాలా ఓపెన్ గా కామెంట్ చేసింది అనుపమ. ఎవరి వరకు ఎందుకు, తను నటిస్తున్న పరదా సినిమా గురించి కొన్ని పచ్చి నిజాలు మాట్లాడింది ఈ ముద్దుగుమ్మ. జనవరిలో పరదా గురించి మాట్లాడుకున్నాం, మళ్ళీ 6 నెలలు పట్టింది మాట్లాడడానికి. మంచి రిలీజ్ డేట్ దొరికే వరకు ఆగాలి, అంతకు మించి ఏం చేయగలం? ప్రతిసారి రిలీజ్ డేట్ అనుకొని ప్రమోషన్స్కు వచ్చేసరికి వేరే సినిమాలు వచ్చేస్తాయి. పెద్ద సినిమాలు వస్తే మాకు థియేటర్లు దొరకవు, కాబట్టి మేము ఆగిపోతున్నాం. చాలా రోజుల నుంచి ఇదొక లూప్లో జరుగుతుంది. నిజం చెప్పాలంటే ఒక అమ్మాయి సినిమా పోస్టర్ వచ్చిందంటే అందరూ వెనక్కి వెళ్ళిపోతున్నారు. నిర్మాతలు, ఓటీటీలు, ప్రేక్షకులు అందరూ వెనక్కి వెళ్ళిపోతారు. అది ఎంత మంచి సినిమా అయినా కూడా అది అంతే. అది తప్పని నేను చెప్పడం లేదు, కానీ అదే రియాలిటీ. ఆ రియాలిటీ చెక్ చేసుకోవడానికి నాకు వచ్చిన సినిమా పరదా. ఈ సినిమా సమయంలోనే నేను ఇదంతా చూశాను. ఈ సినిమా చేయడానికి మా టీం చాలా కష్టపడింది, కానీ విడుదలకు ఇంత టైం పట్టింది. మంచి సినిమా థియేటర్లో చూడండి అని చెప్పుకొచ్చింది అనుపమ. ఆమె మాటల్లో చాలా ఆవేదన కనిపించింది. లేడీ ఓరియంటెడ్ సినిమాలకు ఆదరణ లేదు అని చెప్పకనే చెప్పింది ఈమె. పెట్టిన బడ్జెట్ కాదు కదా, కనీసం ఒక్కరోజు కలెక్షన్స్ కూడా రావడం లేదు అంటుంది అనుపమ పరమేశ్వరన్. ఎంతో కష్టపడి మంచి కంటెంట్తో సినిమా చేసినా కూడా థియేటర్లు ఇవ్వకపోతే ఎలా అని ఆమె ప్రశ్నిస్తుంది. నిజానికి అనుపమ మాట్లాడిన మాటల్లో చాలా నిజాలు ఉన్నాయి. కాకపోతే వాటి గురించి డిస్కస్ చేయడానికి మన ఇండస్ట్రీలో ఎవరికి పెద్దగా ధైర్యం లేదు. అనుష్క లాంటి స్టార్ హీరోయిన్ నటించిన ఘాటీ సినిమా కూడా విడుదల కావడానికి ఎన్నో ఇబ్బందులు పడుతుంది అంటే అర్థం చేసుకోవచ్చు మన దగ్గర పరిస్థితులు ఎలా ఉన్నాయో. మిగిలిన సినిమాలకు కూడా అదే పరిస్థితి. లేడీ ఓరియంటెడ్ సినిమాలు చేయడానికి దర్శకులు రెడీగా ఉంటున్నారు, కానీ తీసిన సినిమాలు విడుదల చేయడానికి డిస్ట్రిబ్యూటర్లు ముందుకు రావడం లేదు. పరదా సినిమా ఏడాది ముందే విడుదలకు రెడీగా ఉన్నా కూడా ఇప్పటి వరకు బయటకు రాకపోవడానికి రీజన్ ఇదే.
అందుకే ఈ విషయం మీద ఓపెన్గా మాట్లాడేసింది ఈ ముద్దుగుమ్మ. మరి అనుపమలాగే మిగిలిన వాళ్ళు కూడా ఇంతే ధైర్యంగా మీడియా ముందు మాట్లాడగలరా?